పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో నూట అరవై నాలుగు పన్నెండు సర్వే నెంబర్లలో అక్రమ నిర్మాణాలు కూల్చివేతపై MRO రాధా వివరణ ఇచ్చారు. గత మూడు నాలుగు సంవత్సరాలుగా రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చినప్పటికీ తప్పుడు డాక్యుమెంట్లతో రిజిస్ట్రేషన్ చేసుకుని అక్రమంగా నిర్మించిన సర్వే నెంబర్ నూట అరవై నాలుగులోని ఐదు అంతస్తుల మూడు భవనాలను మరియు సర్వే నెంబర్ పన్నెండులోని ఇరవై ఆరు విల్లాలను కోర్టు ఆదేశానుసారం కూల్చివేయడం జరిగిందని తెలిపారు.
నేతృత్వంలో డిమాలిషన్ చేసినటువంటి వన్ సిక్స్టీ ఫోర్ కానీ, తర్వాత పటేల్గూడలో పన్నెండు సర్వే నెంబర్ గవర్నమెంట్ సర్వే నెంబర్లో డిమాలిషన్ చేసిన బిల్డింగ్స్ అన్నీ కూడా మనం ప్రాపర్గా నోటీసులు ఇచ్చి, తర్వాత గవర్నమెంట్ ల్యాండ్ అనే వివిధ పత్రికలలో ప్రచురితమై, తర్వాత సర్వే చేయించి, పై అధికారుల అనుమతి తీసుకొని, దాని మీద అనుమతులు ఏముంటుంది వాటికి క్యాన్సిల్ చేయించి, తర్వాత వాళ్ళకి సమయం ఇచ్చి చేయడం జరిగింది. అవన్నీ కూడా అన్ఆక్యుపైడ్, అది ఎక్కడ కూడా ఆక్యుపెన్సీ జరగలేదు. జరిగిన బిల్డింగ్స్ మనం వదిలేయడం జరిగింది. అయితే ఇక్కడ మనం సెకండ్ ఫ్లోర్ వరకే చేయగలుగుతున్నాం కానీ పై వరకు మేము చేయలేకపోయాము. ఇవన్నీ కూడా మనల్ని ఇన్ఫర్మేషన్ అడిగి ఉన్నారు. తర్వాత జిల్లా కలెక్టర్ ద్వారా హైడ్రాకు ఇలాంటి బిల్డింగ్స్ ఇక్కడ ఉన్నాయి, తర్వాత ఇది ఎంక్రోచ్మెంట్స్ ఇట్లా ఈ విధంగా చేశారని చెప్పడంతో వాళ్ళు మా నుంచి రిపోర్ట్ తీసుకొని వాళ్ళు హైడ్రా ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చేసి ఆ నిర్మాణాలను నిన్న రాత్రి ఒంటి గంట వరకు తొలగించడం జరిగింది. ఇవన్నీ కూడా నిన్న మొన్న అక్కడ బిల్డింగ్లోకి వెళ్ళాం. రెండు బిల్డింగ్స్ అయితే ఫుల్లీ ఖాళీగా ఉన్నాయి. రఫీ అనే డాక్టర్ మాత్రం ఎంత చెప్పినా వినకుండా మేము కరెంటు కూడా అక్కడ డిస్కనెక్ట్ చేయడం జరిగింది. అంటే మేము ఆ
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.